ఈరోజు డబ్బులుండే వాళ్ళు యాభై లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టి best universities in the world పంపిస్తున్నారు. నేను అందుకే విదేశ విద్యా విధానం తీసుకొచ్చాను. ఆ విదేశ విద్యా విద్య కూడా కొంతమందికే పరిమితం అవుతుంది. వేల కోట్ల రూపాయలు ఇవ్వాలంటే ఇవ్వలేనప్పుడు కనీసం ఆ వేల కోట్ల రూపాయలు పెట్టుబడి మనం పెట్టే పరిస్థితి వస్తే కనీసం ఇంట్రెస్ట్ ఇచ్చి గ్యారంటీ ఇవ్వగలిగితే వీళ్ళు అక్కడ చదువుకొని చదువుకున్న తర్వాత నాలుగైదేళ్లలో దానికంటే వంద రెట్లు ఎక్కువ సంపాదిస్తారు. వంద రెట్లు ఎక్కువ సంపాదిస్తే ఈ నాలుగైదు లక్షలు, ఇరవై లక్షలు, పది లక్షలు కట్టడం పెద్ద కష్టం కాదు. ఒక స్టార్టప్ కంపెనీ, ఒక ఆలోచన, ఒక ఇన్నోవేషన్ వస్తే దాంతో ఎక్కడికో ఊహించని ఫలితాలు వస్తున్నాయి. ఈరోజు ప్రారంభంలోనే, క్యారియర్ ప్రారంభంలోనే మంచి యూనివర్సిటీలు మీరు చదువుకుంటా ఉంటే ప్లేస్మెంట్ వచ్చి ఆటోమేటిక్గా మిమ్మల్ని ఫైనల్ ఇయర్ అవుతారు రమ్మని చెప్పి ప్లేస్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఫర్ యానం ఎంత ప్యాకేజ్ ఇచ్చే పరిస్థితికి వచ్చేసారు సంవత్సర సంవత్సరం.
వీళ్ళు తీసుకునే లోన్ కనుక గవర్నమెంట్ ఇంట్రెస్ట్ పే చేస్తుంది.
ఇంట్రెస్ట్ పే చేస్తుంది, గ్యారంటీ ఇస్తాం, వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన తర్వాత రీపే చేసుకుంటారు. మళ్ళా మామూలుగా ఉండే స్కీములు అవన్నీ ఉంటాయి. ఇది ప్రత్యేకమైన స్కీమ్ అనమాట. అబోవ్ that మీరేమన్నా మాట్లాడతారమ్మా ఈ స్కీమ్ గురించి?
నమస్తే సార్. ఆ, నేను ఒక I T ప్రొఫెషనల్లీ one of the top ఎంఎన్సీస్కి work చేస్తాను. నేను ఈ స్కీమ్లో రిజిస్టర్ అవడానికి కారణం, మేము IT professional అయినా వర్క్ చేసినా రోజుకు ఒక కొత్త స్కిల్ వస్తుంది. We have to enhance our skills. So ఆ స్కిల్స్ ఎన్హాన్స్ చేయడానికి ఇంటర్నల్ సర్టిఫికేషన్స్ కొన్ని కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, కొన్ని ఎక్స్టర్నల్ సర్టిఫికేషన్స్ ఉంటాయి. ఆ, అవి కొంచెం ఎక్కువ కాస్టే ఉంటాయి, more than one lakh two lakhs ఉంటాయి ఆ సర్టిఫికేషన్స్ కంప్లీట్ చేయడానికి. సో అవి కంపెనీ నుంచి ఫండ్స్ రావు మాకు. ఇలాంటి స్కీమ్స్ ఎలా ఉపయోగపడతాయి అంటే, లైక్ మా శాలరీలోంచి మనీ యూస్ చేసి అంత పెట్టడం ఎందుకు అని ఒక్కొక్కసారి ఆగిపోతాం సార్ సర్టిఫికేషన్స్ చేయకుండా. బట్ ఈ స్కీమ్ ద్వారా మెల్లగా రీపే చేసుకోవచ్చు అండ్ వితౌట్ ఇంట్రెస్ట్ కాబట్టి ఆ, మాకు చాలా బెనిఫిట్ ఉంటుంది. మా ప్రొఫెషనల్లో కూడా మేము ఇంకా పైకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది sir. Thank you so much sir, ఇలాంటి ఆలోచనతో ముందుకు వచ్చినందుకు.
Thank you. ఇంకెవరన్నా మాట్లాడతారమ్మా మీరు?
అందరికీ నమస్తే. ఆ, నేను ఒక I T professional in the sense of I'm working in the biomedical background. నేను ఒక టాప్ ఎంఎన్సీలో వర్క్ చేసిన తర్వాత అక్కడ నాకు గ్రోత్ లేక నేను మళ్ళీ స్టార్టప్కి షిఫ్ట్ అయ్యాను. సో ఇక్కడ ఏంటంటే ఈ విదేశీ ఈ పథకం అనేది ఓన్లీ IT ప్రొఫెషనల్స్కే ఉపయోగపడుతుందా, లేకపోతే ఇంకా అదర్ దాన్ మనకి ఓన్లీ IT industry కాదండి, ఇంకా చాలా ఇండస్ట్రీస్ ఉంటాయి. Like I'm working as biomedical, agriculture, networking, చాలా అంటే చాలా ఉంటాయి. సో మనం మెయిన్గా ఏ IT వైపే కాకుండా ఇంకా వేరే వైపు కూడా ఫోకస్ చేస్తే అది వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. సో ఐటీయే కాదు, ఇంకా చాలా డొమైన్స్ మనకి ఉపయోగపడేలాగా ఉంటే అందరికీ ఒక మారుమూల ప్రాంతం నుంచి కూడా ఓకే మన దగ్గర ఈ స్కిల్ ఉంది, దీనివల్ల ఓకే, మేము అగ్రికల్చర్ చేయాలనుకున్నాం, why not agriculture in M N C అంటే అట్లాంటి వాటికి కూడా ఏమైనా ఉపయోగపడే అవకాశాలు పెంపొందించుకుంటే చాలా మందికి ఉపయోగపడుతుంది, అది ముందుకు వస్తారు కూడా అని భావిస్తున్నాను. అది ఎలా ఉపయోగపడుతుంది దీంతో?
ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక ఐటీకే కాదు, ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్. ఒకప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఎవరికి ఊహించని విధంగా ఎగ్జాక్ట్గా ఇరవై ముప్పై ఏళ్ళ ముందు తొంభై నాలుగులో ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది. బిల్ గేట్స్ ఎప్పుడైతే ఇంటర్నెట్ రెవల్యూషన్ తీసుకొచ్చాడో ప్రపంచం అంతా గ్లోబల్ విలేజ్గా తయారైంది. ఆ రోజు మనం IT చదువుకుంటే అవకాశాలు ఉన్నాయని విజువలైజ్ చేశాం. It is only visualization. కానీ కొంతమంది నమ్మలేదు. నేను పదే పదే చెప్పి వీళ్ళకందరికీ ఉద్యోగాలు ఇప్పించడానికి హైటెక్ సిటీ కట్టాను. అది మొదటి ప్రారంభం, మొదటి బీజం అది. ఎప్పుడైతే హైటెక్ సిటీ కట్టానో దానికి కావలసిన రిసోర్సెస్ కావాలి. అంటే పని చేసే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, చదువుకోవడానికి కాలేజీలు కావాలి. అప్పుడు బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ మొదలుపెట్టాను. మొట్టమొదటిసారిగా నేను అమెరికాకి వెళ్ళి పదహారు రోజులు ఆల్ ఎంఎన్సీలు, మీరు చెప్పే మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కలిశాను. పద్నాలుగు రోజులు అందరినీ కలిసి మన స్ట్రెంగ్త్ ఏంటో, మీ శక్తి ఏంటో ఆ రోజు నేను ప్రపంచం మొత్తం గుర్తించే విధంగా చెప్పాను. వాళ్ళందరూ మేము కంపెనీలు పెట్టడానికి ముందుకు వస్తామని వచ్చారు. దాంతోనే ప్రారంభమైంది హైటెక్ సిటీ. తర్వాత నెంబర్ ఆఫ్ కంపెనీస్ వచ్చాయి. అదే సమయంలో ఏ విధంగా చదువుకోవాలి మీరందరూ, ఎక్కడ కాలేజీలు ఉన్నాయి? లేవు. అప్పుడు ముప్పై కాలేజీలు, ఇరవై ఐదు కాలేజీలు ఉన్నాయి. అక్కడి నుంచి నేనే మీ ఆ ఫైల్స్ మోసుకొని ఢిల్లీకి వెళ్ళి ఏదైతే ఆ రోజు medical education technical education council ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చేశాను. ఇప్పుడు కూడా జ్ఞాపకం నాకు, కర్ణాటకలో ఒక అతను ఉండేవాడు ఆ రోజు ఈ యొక్క దీనికి హెడ్గా. ఆయన దగ్గర పోయి మొత్తం చేయించాను. చేయించిన తర్వాత ప్రతి ఒక్క రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాం. ఆ కాలేజ్ చూసినప్పుడంతా మీకు గుర్తొచ్చేది నేను ఈ కాలేజీ చదువుకోవాలని. అక్కడి నుంచి ప్రారంభమైంది. మీరు చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చాయి. బిగినింగ్లో మీరు ఉద్యోగాలు చేసేవాళ్ళు. ఉద్యోగాలు చేసినప్పుడు నేను చెప్పేవాడిని, ఉద్యోగం చేయడం కాదు, జాబ్ వర్క్ కాదు. అప్పట్లో అమెరికాలో డా రాత్రుల్లో డాక్టర్లు అందరూ పనిచేస్తే ప్రిస్క్రిప్షన్ ఇస్తే తెల్లవారుతో మీరందరూ టైపింగ్ చేసేవాళ్ళు. ఇది కాదు కావాల్సింది, ప్రోడక్ట్స్ తయారు చేయాలని చెప్పేవాడిని. తర్వాత ప్రోడక్ట్స్కి వచ్చారు. ప్రోడక్ట్స్ అయిన తర్వాత నేను చెప్పాను, మీరు ఉద్యోగం కోసం కాదు, ఉద్యోగాలు ఇచ్చే శక్తి మీకు రావాలి.